హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో బోటి అండి, బోటి గోంగూర. బోటీని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలండి. ఆ నీసు నీరంతా పోయి ఇదిగో ఇట్లా వస్తుందండి. దీన్ని తిరగమాతలు కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే పడతాయండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేయించుకోవాలండి బాగా. ఇవి వేగిన తర్వాత అదిగో బోటి మొత్తము ఉడకబెట్టుకున్నాం కదా, దానిలో వేసి ఒక 5-10 నిమిషాలు వేయించుకోవాలండి బాగా. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది నేను రోట్లో దంచుకుంటానండి ఎప్పటికప్పుడే. ఇట్లా నీసు కూరలకి అప్పుడప్పుడు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి అల్లం వెల్లుల్లి. తర్వాత కారం వేయాలండి. కారం వేసిన తర్వాత కొంచెం వేయించుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఆ నీళ్ళన్నీ ఇనికిపోయిందా వండుకోవాలండి మూత పెట్టి. ఇదిగో చూసారా, నూనె అంతా పైకి తేలింది. ఈ ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఇదిగోండి గోంగూర ఉడకబెట్టి మెదుపుకున్నది. ఆ గోంగూర వేసి బాగా కలుపుకోవాలండి దీంట్లో. చూసారా ఎంత బాగుందో చూస్తుంటేనే. కొత్తిమీర వేసి దించేసుకోవటమేనండి. ఈ బోటి కూర గోంగూర చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇట్లా వండి ట్రై చేయండి. Thank you అండి.